ఆలూరు మండలంలోని గగ్గుపల్లి గ్రామ కాంగ్రెస్ నాయకులు గోగుల ధరంపురి ఆకాష్, అలాగే దేగం గ్రామంలోని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ లోక ముత్యం రెడ్డి, కాంగ్రెస్ నాయకులు చుక్కల గంగాధర్, ఆలూరు మండల కాంగ్రెస్ నాయకులు ముక్కెర విజయ్, ఆయా గ్రామాల్లో కాంగ్రెస్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఆర్మూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ రెడ్డి ఆర్మూరు నియోజకవర్గంలో పాఠశాలకు, సంఘ భవనాలకు నిధులు తీయడానికి ఎంతో శ్రమిస్తూ ఉన్నారని, అందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధతో నిధులు మంజూరు చేస్తూ ఆర్మూరు నియోజకవర్గ అభివృద్ధికై తన వంతుగా ప్రజల్లో మమేకమై అభివృద్ధి పథన ఆర్మూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి ఎంతో శ్రమిస్తున్న వినయ్ రెడ్డికి ప్రత్యేకంగా ఆర్మూరు మండలంలోని పలు గ్రామాల్లోని కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వినయ్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఆలూరు మండలము గగ్గుపల్లి గ్రామ అధ్యక్షుణ్ణి. నా పేరు భూగొల్ల ధర్మపురిని, గ్రామ అధ్యక్షుణ్ణి. కాంగ్రెస్ పార్టీ అమలులోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మన ఏంటంటే బస్సు ఉచితంగా చేసిండు, ఆరు గ్యాస్ ఫ్రీ చేసిండు, కరెంట్ ఫ్రీ చేసిండు. ఈ మూడు గనక చెప్పింది చెప్పినట్లు చేసిండు కనుక కాంగ్రెస్ పార్టీకి మరి రేవంత్ రెడ్డి గారికి ఎంతో రుణపడి ఉన్నాం కనుక ఆర్మూర్ మండల్ మన నియోజకవర్గంలో ఆర్మూరు వినయ్ రెడ్డి గారు మన గ్రామ గ్రామంకు తిరుగుతూ వారు పాఠశాలలకు, స్కూళ్ళల్లా, వారు గల్లీలల్లా అన్నిటికీ ఎన్నో మన ఇవి గ్రామంకు తిరిగి మన వినయన్న రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అక్కడ మెప్పించి మాట్లాడి ఒప్పించి మనకు నిధులు తీసుకొచ్చి ప్రతి ఒక్క గ్రామంకు గల్లి గల్లీకి మన స్కూళ్ళల్లో కూడా అన్నిటికీ అభివృద్ధి కావటానికి ఎంతో కష్టపడుతుండు కనుక వినయన్న వినయన్నకు కూడా మేము కార్యకర్తలం అందరం రుణపడి ఉన్నాం కనుక ఇదే విధంగా మనం ముందు మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వినయన్న మన ఎంట ఉంటూ కాన్స్టిట్యున్సీలో రాబోయే రోజులలో కూడా మేము వినయన్నకు మేము ఒక గెలుపు కోసము మేము ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా ఇదే విధంగా కార్యకర్తలందరికీ ప్రతి ఒక్క గ్రామస్తులందరికీ మన వర్క్ పని చేయాలని చెప్పేసి కష్టపడుతుండు వినయన్న కూడా మా మనస్ఫూర్తిగా గగ్గుపల్లి గగ్గుపల్లి గ్రామ తరపున మన రేవంత్ రెడ్డి గారికి, వినయ రెడ్డి గారికి మా గగ్గుపల్లి కార్యకర్తలము, రైతులము, గ్రామస్తులము అందరం కలిసి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మాది ఆలూరు మండలము, గ్రామం వచ్చేసి గగ్గుపల్లి. కాంగ్రెస్ యూత్ అధ్యక్షుని ఆకాష్ని మాట్లాడుతున్నాను. మన రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరి వినయన్న గారు మా ఆర్మూర్ నియోజకవర్గానికి కూడా ఎన్నో నిధులు తెస్తూ అభివృద్ధి చేస్తూ అభివృద్ధికై పాటుపడుతున్నటువంటి మా వినయన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్.
నేను ఆలూరు మండలం Degam Loka Mutyam Reddy, ex D C M S vice chairman. మాది దేగాం గ్రామము.
దేగం గ్రామంలో మన కాంగ్రెస్ పార్టీ చేసిన <clears throat> Congress party చేసిన పథకాలు అప్పుడు మేము నేను చైర్మన్ ఉన్నప్పుడు ఎన్నో మన దేగం లిఫ్ట్, సిద్ధాపూర్ లిఫ్టిగేషన్ ఇరవై కోట్లతోని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దేగంలో చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మన వినయ్ రెడ్డి గారి కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జి నాయకత్వంలో మేమందరము కలిసిమెలిసి దేగం కాంగ్రెస్ నాయకులందరూ కలిసిమెలిసి పనిచేస్తుంటూ వినయ్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయినా కానీ ఈరోజు మొన్న ఎంపీ ఎలక్షన్లో ఆయన ఊరూరుకు తిరుగు తిరుగుతూ పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నాడు. తిరుగుతూ ఓడిపోయినా కూడా ఆయన మన ఈరోజు మన పాఠశాలలకు అది మన రేవంత్ రెడ్డి గారితోని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫండ్స్ తీసుకొచ్చి కూడా మన పాఠశాలలకు మొన్న రోడ్లు ఆలూరుకి ఇచ్చిండు, మన దేగాంకు ఈ రోడ్లు మన ఒడ్డెర కాలనీ మన దేగాం ఒడ్డెర భవనముకు సాకలిల భవనం భవనానికి ఆయన తెప్పించడం జరిగింది. ఆయన ఓడిపోతే కూడా నిరాశ పడకుండా ఆయన మళ్ళీ ఎలక్షన్లో గెలవడానికి మేము ఐదేళ్లలో మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో గెలవడానికి పార్టీని బలోపేతం చేస్తూ మా వంతు మేము పార్టీని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.
ఆలూరు మండలం దేగం గ్రామం చుక్కల గంగాధర్ కాంగ్రెస్ అధ్యక్షుడిని. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంట్లు రైతు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తున్న దానికి ఆర్మూర్ నియోజకవర్గం నుంచి, ఆర్మూర్ మం ఆలూరు మండలం నుంచి, దేగం గ్రామం నుంచి పాలాభిషేకం చేసి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. రానున్న రోజుల్లో వినయ్ రెడ్డి ఆయన సైడ్ ఉండి అందరము గెలిపించుకుంటాము ఎమ్మెల్యేగా. వినయ్ రెడ్డి గారు ఓడిపోయినా చేసినా కానీ సీఎం గారు ఆయనకు అధికారం ఇచ్చి యథావిధిగా పని నడిపిస్తున్నాడు. ఆయనకు అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ముందు ఏ పని చేసినా ఆయనకు తోడు నీడలా ఉంటామని కాంగ్రెస్ పార్టీ నుంచి మేము తెలియజేస్తున్నాము. వినయ్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా కానీ ఆయన అడుగుజాడాల సీఎం ఎట్లా చెప్పినా ఆ ప్రకారం పని చేపిస్తున్నాడు. వినయ్ రెడ్డి గారు ప్రతి ఊరు ఓడిపోయినా కానీ ఊరు ఊరికి తిరిగి అలా సమస్యలు హాస్పిటల్లో ఉన్న వారికి కూడా పేదవాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఆయనకు మేము మా తరపున మా విలేజ్ ప్రెసిడెంట్ మా విలేజ్ తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగనే ప్రతి ఒక్క గ్రామానికి ఆయన చేసిన సేవలు మర్చిపోతలేము మేము. ఎందుకంటే గెలిచిన వాళ్ళకన్నా గెలని వాళ్ళకు కూడా అంత సపోర్ట్ చేసి ప్రతి విలేజ్ తిరిగి దత్తపూర్ గ్రామానికి, ఇసపల్లి గ్రామానికి ఆయన హెల్త్ బాగా లేకున్నా కానీ విలే వినయ్ రెడ్డి గారు పట్టించుకొని సీఎం ఫండ్స్ కింద ఆయన ఆయనకు డబ్బులు ఇప్పించడం జరిగింది. దా ప్రకారం అందరికీ కార్యకర్తలకు కార్యకర్తల మందరం తన వెంట ఉండి తోడుగా ఉంటామని మా దేగం గ్రామం నుంచి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు ముఖ్య విజయ్, నేను ఆలూరు మండల కాంగ్రెస్ అధ్యక్షుడిని. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం తక్కువ రోజులలో ఆరు గ్యారెంట్లలో మూడు ఆల్రెడీ నెరవేర్చారు. మనకు ఆల్రెడీ ఇప్పుడు నాలుగోది కూడా మనకు రుణమాఫీ చేస్తుండు. ఎంత గొప్ప శుభసూచకం అంటే ఒక్క రైతుకు రెండు లక్షల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. కాబట్టి రైతులందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వినయన్నకు, రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి అందరూ జీవితాంతం రుణపడి ఉంటారు. మాకు ఇంకా గొప్ప విషయం ఏమిటంటే మాకు వినయన్న గారు ఓడిపోయినా కానీ ఒక గెలిచిన ఎమ్మెల్యే లెక్క ఇప్పటికీ స్పెషల్ ఫండ్ కింద పంతొమ్మిది కోట్లు తీసుకురావడం జరిగింది. అలాగే మళ్ళీ మా ఆలూరుకి మట్టుకు తీసుకున్నట్లయితే మా స్కూల్కు యాభై లక్షలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద మూడు రూములు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తగా ముప్పై పడకల ఆసుపత్రి కోటి నలభై మూడు లక్షల రూపాయలు కూడా మొన్న రీసెంట్గా మంజూరు చేయడం జరిగింది. అలాగే మాకు ఇందిరమ్మ కాలనీలో డ్రైనేజీకి ఇరవై ఐదు లక్షలు, ఐదు లక్షలు ఒక గుడి దగ్గర రేకుల షెడ్డుకు, ఈ విధంగా వినయరెడ్డి గారు రేవంత్ రెడ్డి దగ్గర ప్రత్యేక చొరవతో ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. మేము వినయరెడ్డికి ఎప్పుడు మా గ్రామం తరపున, మా కాన్స్టిట్యూన్సీ తరపున కృతజ్ఞత కృతజ్ఞత ఉంటాము. మా గ్రామ శాఖ అధ్యక్షుడిగా మల్రెడ్డి గారు కూడా మాతో ఉన్నారు.
నుంచి రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మా గ్రామం తరఫున ధన్యవాదాలు. పోయినా కానీ వినయ్ రెడ్డి గారు ప్రజలకు అందరికీ పని చేస్తున్నారు.
రెడ్డి గారు అన్నమాట ప్రకారము రెండు లక్షల రుణమాఫీ చేసి ఎంతో రైతులకు సహకరిస్తుర్రు.